శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రియ భగవద్బంధువులారా, హనుమంతునికి వడమాల ఎందుకు సమర్పిస్తామో తెలుసుకుందాం. హనుమంతుడికి వడమాల ఎందుకు సమర్పిస్తామో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా వడమాలలు సమర్పిస్తూ ఉంటారు కదా. ఇలా చేయడం వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, హనుమంతుడు ఒకసారి రావణాసురుని నుండి శనిదేవుడిని రక్షించాడు. హనుమంతుడు ఒకానొక సమయంలో రావణాసురుని నుండి శనిదేవుణ్ణి రక్షించాడు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుని ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శని బాధలు ఉండవని ఒక వరం ఇస్తాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి హనుమంతుడికి సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనలను పీడించే శని బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. క్లిష్ట సమయాలలో అసాధ్యం అనుకున్న కార్యం సాధ్యం చేసుకోవాలంటే హనుమంతుని దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగల మనోధైర్యం కలుగుతుంది. అలాగే ఈ శ్లోకాన్ని చదివిన ప్రతిరోజు కూడా మహోన్నతమైన కార్యాలన్నీ కూడా మంచి ఫలితాలు అందుతాయని పండితులు చెప్తున్నారు. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం భద రామదూతం కృపా సింధుం మత్కార్యం సాధయ ప్రభో. మరొక్కసారి, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూతం కృపా సింధుం మత్కార్యం సాధయ ప్రభో అను ఈ శ్లోకాన్ని మంగళవారం చదువుకున్నట్లయితే ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుడి అనుగ్రహంతో సులభంగా పూర్తి అవుతుందని శనిదేవుడు స్వయంగా తెలియజేసిన ఈ యొక్క శ్లోకాన్ని మనము చదివినట్లయితే అన్నీ కూడా మన జీవితంలో శుభఫలితాలను అందుకుంటామని పండితులు చెప్తున్నారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.